Welcome to J P News.
Tirupati జిల్లా సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ పదహారవ తారీఖు బుధవారం జరగబో పుట్టినరోజు సందర్భంగా గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు గొడుగులు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
ఇవాళ సూళ్లూరుపేట టౌన్లోని గురుకుల పాఠశాలలో అంబ్రెల్లాలు పంచడం జరిగింది. మన సూళ్లూరుపేట అధ్యక్షులు ఆకుతోట రమేష్ గారు పుట్టినరోజు పదహారు ఉండడం వల్ల ఆయన పిల్లలకి ఏదో ఒకటి చేయాలని ఆ, ఇవాళ అంబ్రెల్లాలు కూడా అందరికీ పంచడం జరిగింది. ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పిల్లల కోసం ఆ అంబ్రెల్లాలు అందజేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ ఇలా ఏదో ఒక సేవ చేస్తూనే ఆ, ఆకుతోట రమేష్ గారు ఉంటారు. అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా ఎప్పుడు తెలుగుదేశం నాయకులు ఆ, ప్రజల్లో మమేకం అవుతూ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతోనే ఆ నాయకులందరూ కూడా పోరాడుతూనే ఉంటారు. అలాగే తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఎప్పుడు ఎవరో ఒకళ్ళకి సహాయపడే దిశగానే ఆ, ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ ప్రతి ఒక్క నాయకుడిని కూడా నేను కోరుకుంటున్నాను, పిల్లలకి కానీ లేకపోతే ఆ ఏదో ఒక ఆ, ఇలా పంచడం కానీ, ఇలా పుట్టినరోజులు కానీ, లేకపోతే ఏదన్నా మంచి కార్యం వచ్చినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా అందరూ ఏదో ఒకటి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.